తిరుపతి పార్లమెంటు నియోజకవర్గ ప్రగతికి బాటలు వేసేందుకు శ్రీ వెలగపల్లి వరప్రసాద్ రాబోయే లోక్సభ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈయన గత 15 ఏళ్లుగా ప్రజాసేవ కార్యక్రమాలతో ప్రజల మన్ననలు పొందుతున్నారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన వరప్రసాద్ గారు ప్రజల సంక్షేమం కోసం ఎనలేని సేవలు చేశారు. అలాగే 10 ఏళ్ల నుంచి తిరుపతి ప్రాంత అభివృద్ధికి మోదీ ప్రభుత్వం విస్తృతంగా అభివృద్ధి పనులు చేపట్టింది. ఐఐటి, ట్రిపుల్ ఐటీతో పాటు వైజ్ఞానిక పరిశోధనల సంస్థ అయిన ఐఐఎస్ఈఆర్, ఇండియా కలినరీ ఇన్స్టిట్యూట్లను మన ప్రాంతంలో ఏర్పాటు చేసింది. తిరుపతి విమానాశ్రయాన్ని అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయంగా ఏర్పాటు చేసిన మోదీ గారు ఆధ్యాత్మిక నగరమైన తిరుపతికి మౌలిక సదుపాయాలతో కూడిన మణిహారం ఏర్పాటు చేశారు. పీఎం ఆవాస్ యోజన పథకం కింద 2,13,854 పక్కా ఇళ్లను మంజూరు చేశారు. స్మార్ట్ సిటీ పథకానికి ఎంపికైన తిరుపతిలో 1695.70 కోట్లతో విస్తృతంగా అభివృద్ధి పనులు చేపట్టిన మోదీ సర్కార్ ఈ ప్రాంత అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తోంది. రాబోయే ఎన్నికలలో దేశంలో మరియు తిరుపతి పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని కొనసాగించడానికి ప్రజలారా మీరంతా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ కమలం గుర్తుపై ఓటేయండి. మన వరప్రసాద్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించండి.